ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఫెరోషియస్ వార్ జరుగుతుంది. Iran military bases, oil fields, nuclear power plants ను టార్గెట్ చేసుకొని ఇజ్రాయెల్ అటాక్ చేస్తుంది. ఈ అటాక్స్ తో టెహరాన్ లోని కొన్ని కీ ప్లేసెస్ డిస్ట్రాయ్ అయ్యాయి. ఇరాన్ కూడా ఇజ్రాయెల్ పై కౌంటర్ అటాక్స్ కు దిగుతుంది. దీంతో ఇజ్రాయెల్లోని మెయిన్ సిటీస్ బాంబ్ మోతతో దద్దరిల్లిపోతుంది. అయితే ప్రపంచంలో న్యూక్లియర్ వెపన్స్ ఉన్న దేశాల్లో America, Russia, France, India, North Korea, Israel ఉంది. ఈ క్రమంలో ఇజ్రాయెల్ ఇరాన్ పై న్యూక్లియర్ బాంబును అప్లై చేస్తే పాకిస్తాన్ రంగంలోకి దిగుతుందని, ఇజ్రాయెల్ పై న్యూక్లియర్ అటాక్ చేస్తుందని ఇరాన్ కు చెందిన IRGC general comment చేశాడు. సో ఈ స్టేట్మెంట్ ను పాక్ డిఫెన్స్ మినిస్టర్ ఖవాజా మొహమ్మద్ ఆసిఫ్ ఖండించారు. ఇంకో విషయానికి వస్తే అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ హడావిడిగా G7 platform ను వదిలి అమెరికాకు తిరిగి ప్రయాణం కావడంతో ప్రతి చోట దీని గురించి ఎగ్జైట్మెంట్ మొదలైంది. టెహ్రాన్ ఎయిర్ స్పేస్ ని ఫుల్ కంట్రోల్లోకి తీసుకున్నామని ఇజ్రాయెల్ అనౌన్స్ చేసిన టైంలో ఈ కాన్సిక్వెన్సెస్ మొదలయ్యింది. ఆ సిటీస్ ని ప్రజలు ఖాళీ చేసి వెళ్లిపోవాలని ట్రంప్ స్వయంగా వార్నింగ్ ఇష్యూ చేయడం దీనికి ఆజ్యం పోసినట్టు అయింది. ఇరాన్లోని న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ పెద్దగా దెబ్బతినలేదని International Atomic Energy Agency head చెప్పారు. శుక్రవారం చేసిన అటాకులు వదిలేస్తే మిగిలినవి పెద్దగా వీటిపై ప్రభావం చూపించలేదని అభిప్రాయపడ్డారు. పవర్ ఓటేజెస్, ఇంటరప్షన్ వంటివి చోటు చేసుకుని అక్కడ మొత్తం 1500 సెంట్రిఫ్యూజ్ దెబ్బతిని ఉండొచ్చన్నారు. అంతేకాని ఇవి డెస్ట్రాయ్ అయ్యాయని తాము అనుకోవట్లేదని చెప్పారు. Natanz and Fordow nuclear facilities underground లో బిల్డ్ చేశారు. వీటిని పేల్చాలి అంటే అత్యంత భారీ range GBU-57 bunker blaster bombs కావాలి. అవి అమెరికా దగ్గర మాత్రమే ఉన్నాయి. ఫార్గో డెస్ట్రాయ్ చేయడం అమెరికాకు అత్యంత కీలకం. ఇరాన్లోని ఫార్గో న్యూక్లియర్ సెంటర్లో యురేనియంను 60% పైగా ప్యూరిఫికేషన్ చేయగలరు. ఇది న్యూక్లియర్ బాంబు తయారు చేయడానికి అవసరమైన దానికి చాలా దగ్గరగా ఉన్నట్లు లెక్క. సో దీన్ని నార్మల్ బాంబ్స్ డెస్ట్రాయ్ చేయలేవు. ఇరాన్ నుంచి న్యూక్లియర్ బాంబు తయారు చేయడాన్ని దూరం చేయాలంటే దీన్ని డెస్ట్రాయ్ చేయడం అమెరికా, ఇజ్రాయెల్కు చాలా ముఖ్యం. ఇంకా ట్రంప్ హడావిడిగా సిచ్యువేషన్ రూమ్ ప్రిపేర్ చేయించి వాషింగ్టన్ తిరిగి రావడంతో అమెరికా కూడా ఇరాన్ న్యూక్లియర్ పవర్ సెంటర్ను డెస్ట్రాయ్ చేయడానికి ఇజ్రాయెల్తో చేతులు కలిపిందా అని క్యాంపెయిన్ జరుగుతుంది. మరోవైపు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య సీజ్ ఫైర్ అగ్రిమెంట్ గురించి ఫ్రాన్స్ ప్రెసిడెంట్ మ్యాక్రోన్ చేసిన వ్యాఖ్యలను ట్రంప్ ఖండించారు. నేను G7 summit ను ఎందుకు వీడుతున్నానో మ్యాక్రోన్ తప్పుగా అర్థం చేసుకున్నాడు. నేను వాషింగ్టన్ ఎందుకు వెళ్తున్నానో ఆయనకు తెలీదు. సీజ్ ఫైర్ అగ్రిమెంట్ గురించి కాదు, అంతకంటే పెద్దది జరగబోతుందని ట్రంప్ తన ట్రూత్ సోషల్ పోస్ట్ పెట్టారు.